గత కొన్ని రోజుల నుండి రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారిన హీరో రాజ్ తరుణ్ లావణ్యల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో పోలీసులు ఛార్జ్ షీట్ని ఫైల్ చేశారు. పోలీసులు ఫైల్ చేసిన ఛార్జ్షీట్లో రాజ్ తరుణ్ని నిందితుడిగా పేర్కొన్నారు. ఇన్ని రోజుల నుంచి లావణ్య చెప్పిందంతా నిజమేనని, లావణ్య చెప్పినట్టు 10 సంవత్సరాలు వాళ్ళిద్దరూ సహజీవనం చేశారని పేర్కొన్నారు. లావణ్య, రాజ్ తరుణ్ 10 సంవత్సరాల పాటు ఒకే ఇంట్లో ఉన్నారని పోలీసులు పేర్కొన్నారు. లావణ్య చెప్తున్న దాంట్లో వాస్తవాలున్నాయని పోలీసులు పేర్కొన్నారు. దీనికి సంబంధించిన సాక్ష్యాలని పోలీసులు లావణ్య ఇంటి వద్ద సేకరించారని చెప్పారు. ఇన్ని రోజుల నుండి తను ఏ తప్పు చేయలేదని చెప్పుకొచ్చిన రాజ్ తరుణ్ని ఇప్పుడు పోలీసులు నిందితుడిగా పేర్కొన్నారు. అయితే ఈ కేసులో ఇప్పటికే రాజ్ తరుణ్ ముందస్తు బెయిల్ తీసుకున్న విషయం తెలిసిందే. గత కొన్ని రోజుల నుండి రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారిన హీరో రాజ్ తరుణ్ లావణ్యల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో పోలీసులు ఛార్జ్ షీట్ని ఫైల్ చేశారు. పోలీసులు ఫైల్ చేసిన ఛార్జ్షీట్లో రాజ్ తరుణ్ని నిందితుడిగా పేర్కొన్నారు. ఇన్ని రోజుల నుంచి లావణ్య చెప్పిందంతా నిజమేనని, లావణ్య చెప్పినట్టు 10 సంవత్సరాలు వాళ్ళిద్దరూ సహజీవనం చేశారని పేర్కొన్నారు. అటు ఒకే ఇంట్లో ఉన్నారని పోలీసులు పేర్కొన్నారు. లావణ్య చెప్తున్న దాంట్లో వాస్తవాలున్నాయని పోలీసులు పేర్కొన్నారు. దీనికి సంబంధించిన సాక్ష్యాలని పోలీసులు లావణ్య ఇంటి వద్ద సేకరించారని చెప్పారు. ఇన్ని రోజుల నుండి తను ఏ తప్పు చేయలేదని చెప్పుకొచ్చిన రాజ్ తరుణ్ని ఇప్పుడు పోలీసులు నిందితుడిగా పేర్కొన్నారు. అయితే ఈ కేసులో ఇప్పటికే రాజ్ తరుణ్ ముందస్తు బెయిల్ తీసుకున్న విషయం తెలిసిందే.